ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఈ భూషణం మాట్లాడుతూ రాష్ట్రంలో వందల సంఖ్యలో జూనియర్ కళాశాలలు ఉన్నా వాటిలో లెక్చరర్ పోస్టులు ఇప్పటి వరకు భర్తీ చేయలేదని, పర్యవసానంగా గెస్ట్ లెక్చరర్లతో విద్యాబోధన జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తామని, సంక్షేమ హాస్టళ్లలో బకాయిలను రిలీజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజుల పైనే అవుతూ ఉన్నా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎక్కడా ప్రభుత్వ విద్యా వ్యవస్థ సమస్యల గురించి మాట్లాడడం లేదన్నారు. చివరికి అసెంబ్లీలో సైతం గత ప్రభుత్వ వైఫల్యాలను విమర్శించడానికి సమయం కేటాయిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సూపర్ 6 హామీలతో అధికారంలోకి వచ్చి ఇప్పటికీ వాటిని అమలు చేయలేదని తెలిపారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ అసెంబ్లీలో ఇప్పటికైనా ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతానికి సమయం కేటాయించి చర్చించాలని, సంక్షేమ పథకాల అమలుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. జనవరిలో తల్లికి వందనం అమలు చేస్తామన్న దానికి కూడా నిబంధనలు వర్తిస్తాయనడం సరికాదన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి విద్యార్థికి ఈ పథకాన్ని అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని, ఆహారం తయారీలో సరిగా పనిచేయని సొసైటీలపై చర్యలు తీసుకోవాలన్నారు. విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలపై స్పందించాలన్నారు. లేని పక్షంలో పీడీఎస్యు పోరాటబాట పడుతుందని హెచ్చరించారు. పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్ మాట్లాడుతూ విద్యారంగాన్ని కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కాషాయీకరణ చేయడానికి నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకువచ్చిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం, ప్రస్తుత ఎన్డీఏ కూటమి ఈ విద్యా విధానానికి పచ్చజెండా ఊపడం విద్యారంగాన్ని దగా చేయడమేనన్నారు. కేంద్ర ప్రభుత్వం విశ్వవిద్యాలయాలను సైతం అదానీ, అంబానీలకు అప్పగించడానికి సిద్ధమవడం ఆందోళన కలిగించే అంశమన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో 3, 4, 5 తరగతుల విలీనంతో 4800 పాఠశాలలు మూతపడ్డాయని ఆయన అన్నారు. 4,61,000 మంది విద్యార్థులు డ్రాపౌట్ అయ్యారని, ఇది బాధాకరమైన విషయమని అన్నారు. నారాయణ, చైతన్య విద్యా సంస్థల పరిరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందనేలా వ్యవహరించడం, ప్రభుత్వ విద్యను నీరుగార్చడం క్షమించరాని నేరమన్నారు. సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు లేవని, సన్నబియ్యం ఇస్తారన్న మాట ఇప్పటికీ అమలు కాలేదని, మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ విద్యను దెబ్బతీసే జీవోలు 117, 84, 85లను వెంటనే రద్దు చేయాలని, ప్రైవేటు విద్యా వ్యవస్థను పరోక్షంగా ప్రోత్సహించే చర్యలను ఏమాత్రం సహించేది లేదని, భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు మహర్షి, కోశాధికారి మహేంద్రబాబు, రాష్ట్ర కమిటీ సభ్యులు రాంబాబు, ధనశేఖర్, వినోద్, క్రాంతి, Tirupati జిల్లా కన్వీనర్ మహేష్ పాల్గొన్నారు.
అంబానీ, ఆదాని లాంటి వ్యక్తులకి ఈ విద్యా వ్యవస్థను కూడా దారిదప్తం చేయడానికి ఈరోజు నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలు చేసింది. యువగళం పాదయాత్రలో లోకేష్ గారు ఇప్పుడు ప్రజెంటు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. ఏదైతే నూతన జాతీయ విద్యా విధానము ఆంధ్రప్రదేశ్ అమల్లో భాగంగా 3, 4, 5 తరగతులు విలీన ప్రక్రియ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 4800 పాఠశాలలు మూసివేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 1092 ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి.
4,61,000 మంది విద్యార్థులు డ్రాప్అవుట్ అయ్యారు. వీటన్నిటిపైన దీనికి సంబంధించినటువంటి 84, 85, 117 జీవోలను నేను అధికారంలోకి వచ్చిన వెంటనే నేను రెడ్ బుక్లో యాడ్ చేసుకుంటున్నాను. నేను వచ్చిన వెంటనే ఈ జీవోలను రద్దు చేస్తా, ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తా అని చెప్పినటువంటి లోకేష్ గారు ఈరోజు అధికారంలోకి వచ్చారు. 100 రోజుల యొక్క కార్యక్రమాలు చెప్తా ఉన్నారు. ఈరోజు రెడ్ బుక్లో ఉన్నటువంటి 117 జీవో ఎక్కడ పోయిందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
అట్లాగే సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 100 రోజులు గడిచిపోయినప్పటికి కూడా ఈరోజు ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడ అన్నట్లుగా ఈ ప్రభుత్వ విధానాలు అక్కడ కనబడుతూ ఉన్నాయి. ఓ పక్క ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ కనీసం విద్యా వ్యవస్థ కోసం, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ ఇబ్బందుల కోసం ఎక్కడైనా మాట్లాడతారని చెప్పి మేము చూస్తూ ఉన్నాం. అసెంబ్లీ సమావేశాలు మొన్న 11వ తారీఖున ప్రారంభమయ్యాయి. ఈరోజు కూడా మేము నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనేటువంటి పరిస్థితిలోనే ఈరోజు టీడీపీ ప్రభుత్వం, గత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే అనుసరించిందో అదే విధానాల్ని ఈ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. మేము మిమ్మల్ని చట్టసభలు పంపించింది ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పైన మాట్లాడి ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు ఒక ప్రణాళిక సిద్ధపాటు చేస్తారని చెప్పేసి ప్రజలు మీ అందరికి ఓట్లేసి మిమ్మల్ని పంపిస్తే మీరు దొంగ అంటే దొంగ అనేటువంటి విధానంగా మీరు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పాలనే ప్రజలకి, విద్యార్థులందరికీ కూడా అందించే విధంగా చర్యలు చేపట్టాలి.